ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో ధంతెరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. Mukunda jewellery Purvi grand opening November 1 KPHB లో.
జ్వరం వస్తే డాక్టర్ల దగ్గరికి వెళ్ళట్లా ఈ రోజుల్లో. జలుబు, తలనొప్పి లాంటివి ఏమన్నా వచ్చినా, ఒళ్ళు నొప్పులు వచ్చినా మెడికల్ స్టోర్కి వెళ్తున్నారు. నాకు ఇలా నొప్పి వచ్చింది, నాకు ఇలా తలపోటు ఉంది, ఇలా జలుబు ఉంది, ఇలా నడుము నొప్పి ఉందని వాళ్ళకి చెప్పడం, దానికి ఈ మందు వేసుకోండి, దీనికి ఈ మందు వేసుకోండి అని చెప్పి వాళ్ళు ఇవ్వడం. చిన్న విషయాలే కదా, దాన్ని ఎందుకంత రాద్ధాంతం చేయడం అనిపిస్తుంది. కానీ మీకు తెలియదు, సూపర్ మార్కెట్లలో కూడా అమ్మేస్తున్నారు డోలోలు, పారాసిటమాల్, వాటెవర్ అందుబాటులో ఉన్నవి. దగ్గుకి దగ్గు మందు సిరప్. ఆ దగ్గు మోతాదు ఏంటి, ఆ జలుబు ఎందువల్ల వచ్చింది, దాని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది, ఏ టైప్ మందు ఇవ్వాలి, అండ్ నెక్స్ట్ ఈ మనిషి వయసు ఎంత, నాకు జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, బాగానే ఉంది, నాకు ఇంకేమేం రోగాలు ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లం ఉందా, కిడ్నీ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్ట్రా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఈ దగ్గు మందు దగ్గు తగ్గినంత మాత్రాన అది నేను తాగితే వేరే దేనికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి, ఇవి ఎవరికి తెలియదు బేసిక్గా. బట్ అలా వెళ్తారు, ఎప్పటికో ఏంటో కానీ మల్టీ ఆర్గానిక్ ఫెయిల్యూర్ అయిపోతుంది, మనిషి ప్రాణం కూడా పోతుంది కళ్ళ ముందే. ఇలాంటివన్నీ చూసాం. ఎందుకు ఇది చెప్పుకుంటున్నానంటే, మనకిప్పుడు అందరూ ట్రీట్మెంట్లు చేసేస్తున్నారు. మన సెలూన్ షాప్కి వెళ్తే సెలూన్ షాప్ వాళ్ళ డ్యూటీ ఏంటి? హెయిర్ కట్ చేయడం, ట్రిమ్ చేయడం, లేకపోతే ఫేషియల్స్ చేయడం. ట్రీట్మెంట్స్ చేస్తున్నారు, హైడ్రా ఫేషియల్, లేకపోతే బొటాక్స్, ఇట్లాంటివి. అండ్ నెక్స్ట్ అంటే స్కిన్ క్లినిక్స్ ఉంటాయి. స్కిన్ క్లినిక్స్లో ఏంటంటే డెర్మటాలజిస్ట్ ఉంటాడు, వాళ్ళకి స్కిన్కి సంబంధించినటువంటి డాక్టర్, మీ స్కిన్ స్ట్రక్చర్ ఇవన్నీ చూసి వాళ్ళు ఏదో పెడతారు. కానీ బయట మన గ్లూటాథియాన్ ఇంజెక్షన్లు కానీ, fillers, lip fillers, nose fillers, chin fillers ఇవన్నీ ఇచ్చేస్తున్నారు. వీళ్ళు కూడా మరి ఏంటో హ్యాపీగా వాడేస్తున్నారు, రేట్లు అందుబాటులో చూసుకొని. ఇప్పుడు అది మొన్నటిదాకా చూసాం మనం. తర్వాత డైటీషియన్లు, న్యూట్రిషన్లు, డైట్ న్యూట్రిషన్ గురించి మాత్రమే మాట్లాడకుండా ట్రీట్మెంట్లు చేసేస్తున్నారు. లావు తగ్గే ట్రీట్మెంట్, లైపోసక్షన్స్, ఇలా అన్ని బొమ్మలు గీసి సూదులతో పెట్టి అట్ట ఏవేవో చేయడం, ఇవన్నీ కూడా చూసాం. అవి చేయడానికి సపరేట్ డాక్టర్స్ ఉంటారు, కానీ వాళ్ళని పెట్టుకోవడం ఇష్టం లేక సొంతంగా ఎవరికి నచ్చిన ట్రీట్మెంట్లు వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ మిషన్లు కూడా కొనేస్తున్నారు. అన్ని పనులు అయిపోతున్నాయి ఈ రోజుల్లో మనకి హెయిర్ నుంచి. అండ్ మర్చిపోయా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, అది కూడా నీకు మంచి ట్రైకాలజిస్ట్ ఎవరైనా సరే ఒక మంచి హెయిర్ డాక్టర్ ఉండాలి. But people nowadays they are not, అంటే లైక్ పట్టించుకోవట్లే ఇవంటి.
ఆ విగ్గులు కుట్టేవాడి దగ్గర ఈ మిషన్లు కూడా అందుబాటులో ఉంటాయి. సార్ పర్మనెంట్ జుట్టు కావాలా లేకపోతే టెంపరీ విగ్గు కావాలా అని అడుగుతున్నాడు. ఆ పర్మనెంటో టెంపరరో వీడు కుట్టేస్తున్నాడు, నాటుతున్నాడు, విత్తనాలు నాటినట్టు మొలకలు నాటినట్టు. తర్వాత తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, మొహాలు ఉబ్బుతున్నాయి, షేపులు మారుతున్నాయి, అందరూ చూస్తున్నారు. ఒకరిద్దరికి సెట్ అవ్వచ్చు, కొంతమందికి సెట్ అవ్వకపోవచ్చు. అండ్ అందుకే డాక్టర్స్ అది కూడా సీనియర్లు నిపుణుల సలహా మేరకు మన ఒంటిని మనం ఏమన్నా మార్చుకోవాలనుకున్నా, ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవాలనుకున్నా, ఇంకేమైనా కాస్మెటిక్ సర్జరీ చేసుకోవాలన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఇంత ఎందుకు చెప్తున్నాము అంటే ఇప్పుడు ఈ దందా జిమ్ల వరకు వెళ్ళింది. జిమ్ చేసేవాడు ఒక జిమ్లో ఒక ట్రైనర్ ఉంటాడు, regular trainer who trains for all. అలాగే పర్సనల్ ట్రైనర్ని కూడా పెట్టుకోవచ్చు అని కొంచెం చెప్తున్నాయి. యాన్యువల్ ప్యాకేజ్ ఇంత, ఓ 13,000 10,000 ఇచ్చేస్తే సంవత్సరం అంతా రావచ్చు. పర్సనల్ ట్రైనర్కి ఎక్కువ, నెలకి 7,000 ఎంతో 10,000 డిపెండ్స్ ఆన్ పెట్టుకుంటున్నాం. ఆ పర్సనల్ ట్రైనర్కి నీ ఏంటంటే మనం జాయిన్ అయిన 3 నెలలకే 6 ప్యాక్లు, ఆ ప్యాక్లు ఈ ప్యాక్లు అన్నీ వచ్చేసేయాలి. మొత్తం ఆ బ్రూస్లీ ఎలా ఉన్నాడో నిన్ను అలా దింపాలి. దీనికి అతని దగ్గర ఉన్న సొల్యూషన్స్ ఏంటంటే కొంతమంది కష్టపడి చేయించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అదే పనిగా రోజు 18 గంటలు జిమ్ చేయించి మరీ మిమ్మల్ని చెక్కే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కృత్రిమ ఇవి ఉంటాయి కదా ఫిల్లర్స్, వాడి దగ్గరికి వెళ్తున్నారు, స్టెరాయిడ్స్ ఇస్తున్నారు. సేమ్ డీసెంట్గా నామాల గుండు అనే ఏరియా మన హైదరాబాద్లోనే నరేష్ అనే వ్యక్తి ఆ జిమ్ మీద దాడి చేస్తే రకరకాల స్టెరాయిడ్లు బయటపడ్డాయి. అవి ఏంటంటే వేరే దేనికో వాడాల్సిన మందులు, వాటి గురించి నేను మెడిసిన్స్ గురించి చదవకూడదు కాబట్టి చెప్పట్లేదు, because యూట్యూబ్కి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి, మీరు న్యూస్లో చూసుకుంటూ వచ్చేస్తుంది. సిరంజులు, సూదులు, ట్యాబ్లెట్ల గురించి ఎక్కువ మాట్లాడకూడదు, what ever. అయితే ఈ ఫిల్లర్స్ని పెట్టుకొని ఏంటంటే ఎక్కడెక్కడ ఇస్తే అక్కడక్కడ కండలు వచ్చేస్తున్నాయి. జాగ్రత్తగా ఇచ్చినా, తెలుసుకొని ఇచ్చినా, తెలియక ఇచ్చినా ఇవ్వడం మాత్రం నేరం. కాస్మెటిక్ సర్జరీలు లేదంటే గ్లూటాథియాన్ ఇంజెక్షన్లు సెలూన్ వాళ్ళు యూనిసెక్స్ సెలూన్స్ ఇవ్వడానికి లేదు. అండ్ నెక్స్ట్ లావు తగ్గే ట్రీట్మెంట్లు, ఇవన్నీ కూడా డైటీషియన్లు, న్యూట్రిషన్లు చేయడానికి లేదు. అండ్ అలాగే హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా ఎవరు పడితే వాళ్ళు సెలూన్లోనో అక్కడ ఇక్కడ చేయించుకోవడానికి లేదు నిజంగా. ఇంకా బాడీకి లేజర్స్ ఇవ్వాలన్నా కూడా నిపుణుల సలహాల మేరకు ఆ రేంజ్ డాక్టర్స్ అనుమతితోనే ఇవ్వాలి. ఇలా కాకుండా అందరు ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ పట్టించుకుంటున్నాం బయట. మొన్నటిదాకా చాలామంది గొంతులు ఎత్తారు, ఉండాల్సిన ఉన్నాయి మూసుకోవాల్సినవి మూసుకున్నారు. పర్మనెంట్ మేకప్ అని అదని ఇదని మొహాలని సర్వనాశనం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, బాగు చేసిన వాళ్ళు కూడా ఉన్నారులే, నేను కాదన్నట్ల. కాకపోతే ఏంటంటే సమ్ టైమ్స్ బెడ్సి కొట్టినప్పుడు అడగడానికి డాక్టర్లు కాదు వాళ్ళు.
ఇప్పుడు జిమ్ములకు పాక యూనిసెక్స్ జిమ్స్, అందరు అబ్బాయిలు అమ్మాయిలు వచ్చేస్తున్నారు. అమ్మాయిల్ని ఆ స్ట్రక్చర్ తగ్గట్టు, అబ్బాయిలకి ఈ స్ట్రక్చర్ తగ్గట్టు స్టెరాయిడ్స్ ఇస్తున్నారు, దానికి తగ్గ ఎక్సర్సైజులు చేపిస్తున్నారు. వాడు అలా ఉన్నాడు కరెక్టే, తర్వాత ఏ చిన్న సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన, ఈ మధ్య జిమ్ములు చేసుకుంటూ గుండెపోట్లు వచ్చిన వాళ్ళని కూడా చూసాం. ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఆ జిమ్ను అడగడానికి లేదు, ఆ ట్రైనర్ కూడా అక్కడ ఉండడు, వాడు ఇంకో దగ్గర జాయిన్ అయిపోతాడు. పద్ధతిగా ఉండే జిమ్స్ కూడా ఉన్నాయి, కొంచెం లేట్ అయినా పర్లేదు తగ్గుదాం అనే వాళ్ళకు ఉన్నాయి. ఒకేసారి 20 కిలోలు తగ్గడం వేరు, అలా సంవత్సరానికి 4-5 కేజీలు చొప్పున 20 కేజీలు 4 సంవత్సరాలకు తగ్గడం వేరు. అది ఆ డిఫరెన్స్ అనేది మన హెల్తీగా మనలో మనకే తెలిసిపోతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇమీడియట్గా మనకి ఏదో కావాలని, కృత్రిమంగా ఏవేవో పెట్టేసుకోవాలని, ఓవర్ నైట్ మొహం వెలిగిపోవాలని, బాడీ వెలిగిపోవాలని ఇలాంటి ట్రీట్మెంట్లకు వెళ్ళడం, ఇలాంటి జిమ్ముల్లో వాళ్ళు చెప్పే వీళ్ళు చెప్పే వినడం. ఇప్పుడు జిమ్ ప్రోటీన్స్ కూడా షాప్స్ ఉంటాయి, అక్కడ కూడా ఒక నిపుణుడు సలహా మేరకే అవి కొనాలి. అది నథింగ్ బట్ ఏ ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్సే అవి కూడా. మనకు తెలియట్లా ఈ రోజుల్లో సూపర్ మార్కెట్లలో కూడా హెల్త్ సప్లిమెంట్స్ అని చెప్పేసి విటమిన్లు, ప్రోటీన్లు అని చెప్పేసి అమ్మేస్తున్నారు. బట్ ఏదేమైనా కొంచెం డాక్టర్ల సలహా తీసుకోకుండా ఏది వాడకండి. ఎందుకంటే ఒకదానికి నీకు పని చేస్తే లోపల ఇంకా దేనికైనా సైడ్ ఎఫెక్ట్ ఉంటే, అంటే నీ ఒళ్ళు ఎలా ఉందో మనకు తెలియదు, ఒక్కొక్క ఒళ్ళు ఒక్కోలాగా ఉంటుంది. వాళ్ళకి పడకపోతే తర్వాత చాలా డిఫికల్టీస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో జిమ్లకి ఎవరైతే వెళ్తున్నారో స్టెరాయిడ్స్ వాడడం మానేయండి. ఈవెన్ సెలూన్స్కి వెళ్ళే వాళ్ళైనా సరే, ఇంకా దేనికైనా వెళ్ళే వాళ్ళైనా సరే ట్రీట్మెంట్స్ తీసుకోకండి. లేజర్ ట్రీట్మెంట్స్ కానీ, వాళ్ళు ఇచ్చే మిషన్లతో ఏవేవో చేయడం కానీ. సెలూన్కి వెళ్తే కేవలం ఫేషియల్ మాత్రమే చేయించుకోవాలి. ఆ ప్యాక్స్ వాళ్ళకి ఏవో ఉంటాయి, అవేవో చేస్తారు. బట్ ట్రీట్మెంట్స్, ఫిల్లర్స్ ఇలాంటివి మాత్రం తీసుకోవద్దు.